గుంటూరులో జాతీయ స్థాయి సదస్సు పది పదకొండు తేదీలను రెండు రోజుల పాటు జరుగుతుందని కేంద్ర కమ్యూనికేషన్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయక మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు గ్రామీణ మండలం వెంగళాయపాలెంలో ఈ నెల పదకొండవ తేదీన జరగనున్న వాటర్ షెడ్ మహోత్సవ్ ఏర్పాట్లను రాష్ట్ర పంచాయతీరాజ్ సంచాలకులు వెల్లుపల్లి కృష్ణ తేజ, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ అదనపు కమిషనర్ సిపి రెడ్డి, గ్రామీణ అభివృద్ధి శాఖ వాటర్ షెడ్ విభాగం సంచాలకులు వైవికే షణ్ముఖ కుమార్లతో కలిసి శనివారం కేంద్ర సహాయక మంత్రి పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సంబంధిత అధికారులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జాతీయ సదస్సు గుంటూరులో జరగటం గొప్ప అవకాశమన్నారు. దీనిని ఒక అవకాశంగా తీసుకొని గుంటూరు పేరు ప్రతిష్టలు మారుమ్రోగే విధంగా ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలని కోరారు. ప్రతి అంశాల్లో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ తో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన నూట ముప్పై మంది ప్రతినిధులు హాజరు కానున్నారని తెలిపారు. గ్రామీణ అభివృద్ధి శాఖ సంబంధిత వాటర్ షెడ్ మహోత్సవ్ రెండు రోజుల పాటు నవంబర్ పది పదకొండు తేదీలలో గుంటూరులో జరుగుతుందని ఆయన చెప్పారు. మొదటి రోజు గుంటూరులో ఐటీసీ హోటల్ ప్రారంభ కార్యక్రమం జరుగుతుందన్నారు. రెండవ రోజు వెంగళాయపాలెంలో జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్, జాయింట్ కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి తదితరులు పాల్గొన్నారు.